నాకు ఫస్ట్ టైం అయితే గుత్తి వంకాయ కర్రీ అసలు చేయడం వచ్చేది కాదు. ఎవరితోనో ఈ అమ్మాయికి ఆ కర్రీ చేయడం రాదు అని అనిపించుకోవడం ఎందుకులే అని గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో నేర్చుకున్నా. నేను ఎలా అయితే నేర్చుకున్నానో సేమ్ అలానే కర్రీ చేసి మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నా. కర్రీ కోసం తీసుకున్న వంకాయలను ఉప్పు నీటిలో వేసి శుభ్రంగా వాష్ చేసుకుని వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా వంకాయలకు ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. వంకాయలు శుభ్రంగా ఉన్నాయో లేదో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. వంకాయలకు ఘాట్లు పెట్టడం అయిపోయిన తర్వాత బాగా హీట్ చేసుకున్న కడాయిలో వంకాయలు ఫ్రై చేసుకునేందుకు కావలసిన ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఆయిల్లో వేసుకొని బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్నప్పుడు ఈ గుత్తి వంకాయ కూరను మా అమ్మగారు అస్తమాను చేసి పెట్టేవారు. ఇప్పుడు మన జనరేషన్ చేస్తున్న విధంగా చేసేవారు కాదు. వాళ్ళ స్టైల్లో వాళ్ళ కుకింగ్ వేరేలా ఉంటుందనుకోండి. అయినప్పటికీ అమ్మ చేతి వంటలు కదా, భలే టేస్ట్గా ఉండేవనుకోండి. వంకాయలు ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఆనియన్స్ అనేవి కట్ చేసుకుందాం. ఆనియన్స్ అనేవి చాపర్లో వేసి కట్ చేసుకుంటే కటింగ్ త్వరగా అవుతుంది. వంకాయ మాడిపోకుండా ఇరుపక్కల బాగా ఫ్రై చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వంకాయ బాగా రోస్ట్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని చిటపటలాడించిన తర్వాత చాపర్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని వేసి ఆనియన్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏదన్నా కర్రీ చేస్తున్నప్పుడు ఆనియన్ అనేది బాగా ఫ్రై అయితేనే ఆ కర్రీ టేస్ట్ అనేది రెండింతలుగా పెరుగుతుంది. చాలా మంది ఆనియన్స్ ని బాగా ఫ్రై చేయరు, అలాంటి వారి కోసం చెప్తున్నా. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలను వేయండి. వీటిని కూడా నేను చాపర్ లోనే కట్ చేసుకున్నా. ఆనియన్స్ కి చాపర్ యూజ్ చేయడం వల్ల పని చాలా ఈజీగా అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. చేపల కూరలు వండినప్పుడు, ఏదైనా ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఈ చాపర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మంటను లో ఫ్లేమ్ లో ఉంచి ఫ్రై చేసుకుంటూ ఉండండి. కర్రీలో గ్రేవీ కోసం ఒక స్పూన్ గసగసాలు, 2 స్పూన్ల నువ్వులు, 2 యాలకులు, 2 మిరియాలు, ఒక స్పూన్ పల్లీలు. పల్లీల ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు పల్లీలను స్కిప్ చేయొచ్చు. వీటన్నిటిని మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి మంటను లో ఫ్లేమ్ ఉంచి 5 నిమిషాల పాటు కదుపుతూ ఉంచండి. లేదంటే మొత్తం మాడిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేయండి. ఈ కర్రీ చేయడం రానప్పుడు ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి ఈ కర్రీని ఎలా చేయాలని అడిగినప్పుడు చేతులతో చేయాలని వాళ్ళు వ్యతిరేకంగా సమాధానాలు చెప్తూ ఉండేవారు. ఏదేమైనప్పటికీ మనం ఎలా ఉన్నా కాలమే వారికి సమాధానం చెప్తుంది. ఈ కర్రీలో గ్రేవీ చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు తగినన్ని మాత్రమే వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వంకాయలను ముందుగా ఫ్రై చేసాం కాబట్టి. అస్తమాను కదుపుతూ ఉండం కాబట్టి ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క వంకాయలను పెట్టేయండి. ఫ్రై చేసుకున్న వంకాయలు మొత్తం వేసుకున్న తర్వాత 15 నిమిషాల పాటు మూత పెట్టి కర్రీని బాగా ఉడకనివ్వండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మసాలా స్మెల్ భలే వస్తుంది. ఇప్పుడు కర్రీ అనేది మాడిపోకుండా కర్రీని స్లోగా అటు ఇటు కలపండి. రుచికి సరిపడగా సాల్ట్ ఉందో లేదో చూసుకుంటూ ముందుగా తురుముకుని పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును వేయండి. ఇలా కొబ్బరి తురుమును వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. కొబ్బరి తురుము ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చు. అంతేనండి, గుత్తి వంకాయ కూర రెడీ అయినట్టే. గుత్తి వంకాయ కూర పర్ఫెక్ట్ గా రాని వారు కూడా ఎంతో టేస్టీగా చేసేస్తారు. అంత ఈజీగా అంత టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ చేయడం. వెజిటేబుల్స్ నాకు బాగా నచ్చిన కర్రీ ఏదన్నా ఉందంటే ఈ గుత్తి వంకాయ కూర మాత్రమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.